హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన దోసకాయ కూరని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ దోసకాయ కూర రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఈ దోసకాయ కూరని ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోసకాయ కూరని పిల్లలు కూడా చాలా బాగా తినేయొచ్చండి, ఎంత అన్నమైనా తినేయొచ్చండి. సాధారణంగా దోసకాయ కూరని అంతగా ఎవరు ఇష్టపడరు కదండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎవరైనా కూడా బాగా తినేస్తారండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము తగినంత ఆయిల్ పోసుకుందాం. దోసకాయ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఒక ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ రెండు నిమిషాలు వేగనిద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇందులో మనము టమాటాలు వేసుకుందామండి. నేను ఒక రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటాలు ఇందులో వేస్తున్నాను. టమాటాలు వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. వన్ మినిట్ అలా వేగనిద్దాము. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఒక పావు కేజీ దోసకాయ తీసుకున్నానండి. అవి ముక్కలుగా తరుక్కొని ఆ ముక్కలు ఈ టమాటాల్లో వేసేస్తున్నానండి. ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి దోస ముక్కల్ని. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. దోస ముక్కలు మగ్గిపోయాయండి. దోసకాయ ముక్కలు, టమాటో ముక్కలు. ఇప్పుడు మనం ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు పొడి ఇంగువని యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనం కర్రీ మసాలాను కూడా యాడ్ చేస్తున్నానండి. కూర కారము వన్ టేబుల్ స్పూన్ కూర కారాన్ని యాడ్ చేస్తున్నాను. కూర కారాన్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ దోసకాయ కూర రైస్లో కానీ చపాతీలో కూడా బాగుంటుందండి. చపాతీలో కూడా మనము ఈ దోసకాయ కూరతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందామండి. గ్రేవీ కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి.
మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన దోసకాయ కూర రెడీ అయిపోయినట్లేనండి. ఈ దోసకాయ కూర రైస్లో కానీ, చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా బాగా తినేయొచ్చండి ఈ దోసకాయ కూరని ఇలా చేసుకుంటే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు మనం ఈ దోసకాయ కూరని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా అంతా కూడా ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు నేను ఈ దోసకాయ కూరని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఎంతో రుచికరమైన దోసకాయ కూర రెడీ అయిపోయినట్లేనండి.